హాయ్ గైస్, ఈ వీడియోలో నేను చాలామంది ఇళ్లలో ఫేస్ చేస్తున్న బొద్దింకల సమస్యను మనం ఈజీగా చిన్న టిప్తో, ఫన్నీ టిప్తో, మీరు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ టిప్ అనేది. అవునా నిజమా అని షాక్ అవుతారు, కానీ మీకు చాలా వర్క్ అవుతుంది. అది నేను ఫేస్ చేశాను అనమాట, అది మీతో షేర్ చేసుకుంటున్నాను, నాకు రిజల్ట్ వచ్చింది కాబట్టి ఈ బొద్దింకల విషయంలో. అయితే ఒకసారి ఏం జరిగిందంటే, మా ఇంట్లో చాలా బొద్దింకలు ఉండేటివి అనమాట. నైట్ టైము అసలు ఫుల్గా లైట్స్ ఆన్ ఆఫ్ చేసి ఆన్ చేయగానే ఫుల్గా ఉండేటివి అనమాట. అయితే నేనేం చేశాను అంటే, ఒకసారి ఇంక నేను వాటిని పట్టించుకోవట్లేదు, వదిలేశాను. ఒక సో ఒకరోజు నైట్ టైము టీ తాగేసి టీ కప్ అనేది అలాగే బెడ్ కింద పెట్టాను అనమాట, బెడ్రూమ్లో. అయితే పెట్టిన తర్వాత నెక్స్ట్ డే నేను ఎందుకో ఆ కప్పు చూసేసరికి దాని నిండా బొద్దింకలు ఉన్నాయి. కొన్నేమో బతికున్నాయి, కొన్నేమో చనిపోయాయి అనమాట. అయితే దాంట్లో నీళ్లు పోసేసరికి ఇంకా మిగతా బొద్దింకలు కూడా చనిపోయాయి. ఎందుకో నాకు ఇంకా అనిపించింది ఇదేదో టిప్ బాగుంది కదా అని చెప్పేసి నెక్స్ట్ డే నేను ఏం చేశానంటే, నెక్స్ట్ డే నైట్ ఒక త్రీ మూడు ప్లాస్టిక్ కప్స్ ఉంటాయి కదా, అవి తీసుకొని దాంట్లో కొంచెం కొంచెం టీ అనేది పోసేసి కిచెన్లో ఒకటి, బెడ్రూమ్లో ఒకటి, హాల్లో ఒకటి పెట్టాను అనమాట. అసలు నెక్స్ట్ డే చూసేసరికి ఎన్ని బొద్దింకలు దాంట్లో పడున్నాయో అసలు. అలా వన్ వీక్ వరకు కూడా చాలా వరకు బొద్దింకలు కుప్పలు కుప్పలు ఉండేవి ఆ గ్లాసుల్లో. తర్వాత తర్వాత ఒకటి రెండు అలా పడేవి అనమాట. అలా కంటిన్యూ మొత్తం ఉన్న ఇంట్లో ఉన్న బొద్దింకలన్నీ పోయాయి. నాకు అనిపించింది నిజంగా చాలామంది బొద్దింకల సమస్యతో ఎన్నో కెమికల్స్ యూజ్ చేసి ఎలాంటి రిజల్ట్ లేకుండా పాపం విసిగి చెందే వాళ్ళు కూడా ఉన్నారు. ఇది నేను ఎందుకు షేర్ చేసుకోకూడదు అని చెప్పేసి మీతో నేను షేర్ చేసుకోవాలని షేర్ చేసుకుంటున్నాను ఈ టిప్ అనేది. ఖచ్చితంగా మీరు ఇది ఫాలో అవ్వండి, ఇది ఒకసారి మీరు పెట్టి చూడండి, మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. ఇది అసలు చాలా ఇంట్రెస్టింగ్గా ఫన్నీగా ఉంటుంది, మీరు ఇంకొకళ్ళకి కూడా చెప్తారనమాట. అయితే మీరు నాకు ఇప్పుడు కామెంట్ చేయొద్దు, మీరు ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీరు ఈరోజు నైట్ పెట్టి చూడండి, మీకు అసలు నెక్స్ట్ డే మార్నింగ్ కామెంట్ చేయండి నాకు. నేను ఇప్పుడు కామెంట్ చేయమని చెప్పట్లేదు, నెక్స్ట్ డే మార్నింగ్ కామెంట్ చేయండి. మీరు ఆల్రెడీ ఫే ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత కామెంట్ చేయండి, ఓకేనా? ఇది బాగా యూజ్ అవుతుందండి. అసలు నిజంగా మనము ఎంత పవర్ఫుల్ కెమికల్స్ యూజ్ చేసినా అది యూజ్ చేసిన అన్ని రోజులు మనకు రావు, తర్వాత ఇక మళ్ళీ కామన్గా వస్తూనే ఉంటాయి కదా. సో ఇది ఒకసారి ఫాలో చేసి చూడండి, మా భలే రిజల్ట్ తెలుస్తుంది. అసలు నాకు చాలా భలే అనిపించింది, నేను మీతో షేర్ చేసుకోవాలని షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇది నేను మా వేరే వాళ్ళకి చెప్తే వాళ్ళు షాక్ అయ్యారు, అవునా ఇది అలా ఎలా అన్నట్టు. కానీ వాళ్ళు పెట్టి చూసిన తర్వాత భలే పోతున్నాయి అసలు, ఇది భలే ఉంది కదా విచిత్రంగా మనకు అన్నట్టు నాతో చెప్పారనమాట. కాబట్టి నేను కూడా వీడియోలో ఎందుకు చెప్పొద్దు నా వ్యూవర్స్కి అనుకున్నాను. సో సో మీరు కూడా ఒకసారి ఫేస్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.